జీవాధిపతి అయిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయం ఆరో వచనం. ఈ వాక్యంలో విస్తార జలప్రవాహములు పొరలి వచ్చినను నిశ్చయముగా అవి వారి మీదికి రావు. గమనించాలి, ప్రవాహం వారి మీదికి రాదు అని మనం ఆలోచించగలిగినట్లయితే చేప చస్తే ప్రవాహానికి కొట్టుకుపోతుంది. అది బ్రతికే ఉండగలిగితే ఎదురీత ఆడుతుంది. అదేవిధంగా దేవుని ప్రియబిడ్డలైన మన జీవితంలో మనం క్రీస్తులో మనము జీవించువారుగా మనముండాలి. ఎప్పుడు మన ఆత్మీయ జీవితంలో మనము జీవించడం అనేది జరగగలుగుతుందో, ప్రవాహములాగా శ్రమలు వచ్చినప్పుడు వాటిని మనము ఎదుర్కొని లేక వాటిని దాటుకుని ముందుకు మనం పోగలము. బైబిలు వాక్యంలో చూస్తే పాపం వల్ల వచ్చే జీతం మరణమని. నిజమే, మానవుని యొక్క పాపం ఆత్మీయ జీవితములో మనిషిని చంపేస్తుంది. ఎవరు ఆత్మీయ జీవితంలో చచ్చిపోగలుగుతారో శ్రమల వంటి ప్రవాహం వచ్చినప్పుడు వాటి చేత కొట్టుకొని పోవడమే జరుగుతుంది. కానీ ఆ శ్రమలను ఎదుర్కొని దాటిపోయి వాటి మీద ఒక విజయాన్ని సాధించేటువంటి పరిస్థితి ఉండదు. అందుకే చచ్చిన చేపలాగా ప్రవాహానికి కొట్టుకుపోతారు. చేపే బ్రతికి ఉంటే అది ఎదురీత ఈది ముందుకు సాగిపోతుంది. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో మనం క్రీస్తు నందు జీవిస్తూ మనమున్నప్పుడు అది ఎటువంటి శ్రమల వంటి ప్రవాహం వచ్చినా వాటిని నీవు చేపలాగా ఎదురీత ఈది ముందుకు సాగిపోగలవు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలిగినట్లయితే బైబిల్ ఒక మాట మనకు చెబుతుంది. కీర్తన యాభైవ అధ్యాయం పదిహేనో వచనములో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. నిజమే, జీవితంలో ఆపదలు వచ్చినప్పుడు వాటిని గురించి ఆలోచిస్తూ సమయాన్ని ఆలోచనలకే మనము సరిపెట్టుకునే వ్యక్తులుగా కాకుండా అటువంటి పరిస్థితులలో మనం దేవుని యొక్క సన్నిధిని కోరుకుని మనం ప్రార్థించువారుగా ఉండగలిగినట్లయితే దేవుడే మనల్ని పట్టుకొని పీడిస్తున్నటువంటి ప్రతి విధమైన బాధ నుండి దేవుడు విడిపించగలుగుతాడు. దేవుడే మన పక్షమున ఉండి గొప్ప కార్యాన్ని దేవుడు చేయగలుగుతాడు. దేవుడు ఎప్పుడు కానీ ఆయన ప్రియబిడ్డలను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. ప్రకృతిని మీరు చూడండి. కొన్ని చెట్లు గాలికి వాలిపోగలిగినట్టయితే కొన్ని చెట్లు వాటికి అండగా ఉండగలుగుతాయి. ఎంత బలమైన గాలి వీచినా వాటి చేత చెట్టు ఊగిసలాడినా, అనగా ఇటు అటు ఊగి భూమికి ఒరిగిపోయి వేళ్లతో పాటు అది పూర్తిగా ఆ చెట్టు విరిగిపోకుండా ప్రక్క ఉన్నటువంటి చెట్లు ఆ ఊగేటువంటి వాటిని ఊగనివ్వకుండా అవి అండగా ఉండి కాపాడబడ్డమన్నది జరగగలుగుతుంది. ఒక బలహీ బలహీనమైనటువంటి చెట్టు దగ్గర ఒక బలమైన చెట్టు ఉండగలిగినట్లయితే గాలి తాకిడికి ఎక్కడ కానీ ఆ బలహీనమైన చెట్టును పడనివ్వకుండా ఆ బలమైన చెట్టు కాపాడబడ్డమని కాపాడమనేది జరగగలుగుతుంది. ఈరోజు మన మనుషులం, మనము బలహీనులమే. మన దేవుడు ఎవరు? ఆయన బలవంతుడైన దేవుడు. అపవాదైన సాతానుడు ఎన్ని శోధనలు, శ్రమలు, బాధలు పెట్టి మనలను పడగొట్టడానికి ప్రయత్నించిన బలమైన దేవుడు మన పక్షమున ఉంటున్నాడు కాబట్టే మనను పడనివ్వకుండా ఆయనే మన కండ, ఆయనే మనకు ఆధారంగా ఉండి ఆయన మనలను నిలువబెట్టు దేవుడై ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, చేతిలో ఉన్న ఒక బంతిని ఎంత గట్టిగా కొడితే అది అంత పైకి లేస్తుంది కదా.
దానిలో గాలి ఉండుటను బట్టే ఈ రోజున సాతానుడు కూడా మనలను ఎంత గట్టిగా మనల్ని కొట్టినా గాలికి పోల్చబడినటువంటి పరిశుద్ధాత్మ మనల్ని ఏం చేయగలుగుతుంది అనగా పైకి లేపడం అనేది జరగగలుగుతుంది. పరిశుద్ధాత్మ ద్వారానే ఈ రోజున మనం ఆదరింపబడుతూ, పరిశుద్ధాత్మ ద్వారానే బలపడుతూ, నడిపింపబడుతూ ఉన్నామన్న విషయం మన జీవితంలో మనము మరిచిపోకూడదు. కావున నీవు దేవుని యొక్క కుమార్తెవు, నీవు దేవుని యొక్క కుమారుడవు. నీ జీవితంలో నేను బలహీనమైన దానిని, బలహీనమైన వాడను అని నిన్ను నీవు తక్కువ చేసుకుంటూ నీ బలహీనతను బట్టి నువ్వు బలహీనతల్లోనే ఉండడం నేర్చుకోకూడదు. బైబిల్లో రెండవ కొరింథీ పన్నెండు పదిలో మనము చూడగలిగితే, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తం నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నాను అని పరిశుద్ధుడైనటువంటి పౌలు మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. గమనించాలి, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. ఈ రోజున నువ్వు దేవుని కుమార్తెవు, నువ్వు దేవుని యొక్క కుమారుడవు. నేనెప్పుడు బలహీనుడను, బలహీనురాలను అంటున్నావో అప్పుడే నీవు బలవంతుడవు అని అనుకోవాలి. ఎందుకు అనగా బలహీనమైనటువంటి మన పక్కన బలవంతుడైన దేవుడు ఉంటున్నాడు కాబట్టే ఆ బలవంతుని మనము చూస్తూ బలహీనతలో కూడా నేను బలవంతుడను అనే ధైర్యంతో, విశ్వాసంతో నువ్వు ముందుకు సాగిపోయే వ్యక్తిగా ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ పాదములకు స్తోత్రములు. దేవా, మీ ప్రియబిడ్డల యొక్క జీవితంలో తండ్రి బలవంతుడైనటువంటి మీరు ఉండుటను బట్టి నేను బలహీనురాలు కాదని, బలహీనుడు కాదని, నేను బలము కలిగిన వ్యక్తిని అనే ధైర్యంతో బిడల ముందుకు సాగిపోవటానికి కృప దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.